మన కడప ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రెండు వందల మందితో కాదు కదా, రెండు వేల మందితో రా అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఎస్, ఇప్పుడు చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఎక్కడైనా అన్యాయం జరిగినా అక్కడ అంజద్ బాషా అనేవాడు ఉంటాడు. అవసరమైతే రెండు వందల మంది కాదు కదా, రెండు వేల మందితో వస్తాడు.
జై అంజద్ బాషా.
నా సర్వస్వం నా కార్యకర్త. కార్యకర్తకి ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అవమానం జరిగినా అంజద్ బాషా అక్కడ ఉంటాడు. ఏం చేస్తారు? మహా అంటే కేసు పెడతారు కదా. కేసులకు భయపడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, ఖచ్చితంగా మాది అనేది ఒక రోజు వస్తుంది, ఆ రోజు చూపిస్తాం.